వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ మాత్రం మర్చిపోకండి. ఇక ఎలాగైనా అప్పును చంపడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు రాజ్యం మొత్తం గ్రూప్ వాళ్ళు. నీలాంబరి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఇక నువ్వు అనుకున్నట్లే ప్లాన్ చేసావు కదా రాజ్యం, అప్పు ఇక చచ్చినట్టే కదా అని చెప్పేసి అంటుండగా, నేను అనుకున్నట్టే ఇక పైన ఫ్యాన్ నట్లు తీసేశాను. ఎలాగో అప్పు రెడీ అవుతూ ఉంటుంది కదా, అదే సమయానికి ఆ ఫ్యాన్ కాస్త అప్పు మీద పడుతుంది. అప్పుడు అప్పు చనిపోతుంది. మనకు తెలిసిన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత సారీ అండి తను చనిపోయిందని చెప్పేసి ఈ విధంగా చెప్పించాలని చెప్పేసి నీలాంబరి ఈ విధంగా రాజంతో అంటుండగా, అవును అలాగే చేయాలని చెప్పేసి ఈ విధంగా అంటుండగా మరోవైపు అక్షర వాళ్ళు వంట చేస్తూ ఉంటారు. సరే అపర్ణ చూద్దాం రాండి అని చెప్పేసి ఇక నీలాంబరి, శృతి, రేష్మ, రాజ్యం వస్తూ ఉంటారు. అపర్ణ రూమ్లోకి వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది. అలా రెడీ అవుతున్న సమయంలో ఒక్కసారిగా అపర్ణకు ఏదో తెలియని అలజడి, అసలు ఏం జరుగుతుంది, ఏదో జరిగినట్టుగా అనిపిస్తుంది, నా మనసుకు కీడు శంకిస్తుంది అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది అప్పు. ఇక శివయ్య, ఓం నమ శివాయ, నువ్వే నన్ను కాపాడాలి, అసలు నా మనసులో ఏదో తెలియని భయం, ఏదో జరుగుతుందన్నట్టుగా అనిపిస్తుంది శివయ్య, నువ్వే కాపాడాలి శివయ్య అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా పైనున్న ఫ్యాన్ కాస్త నట్లు తీస్తుంది కదా రాజ్యం, తీపిస్తుంది కదా, అలా ఫ్యాను ఊగుతూ ఉంటుంది. భయంగా ఉంది శివయ్య, ఏదో జరుగుతుంది, నాకే జరగబోతుంది అని చెప్పేసి ఇక అప్పు కంగారు పడుతూ అలా కూర్చుంటుంది. ఈలోపు ఇక బ్యాగు అప్పు దగ్గరే ఉంటుంది కదా, ఆ బ్యాగులో ఉన్న ఆత్మలింగం కాస్త ఇక అపర్ణ ఓం నమ శివ అని చెప్పేసి ఈ విధంగా అంటుంది కదా, అప్పుడు వెంటనే ఆత్మలింగం నుంచి తేజస్సు వస్తుంది. ఇక అలా నాగసర్పం వస్తూ ఉంటుంది అప్పును కాపాడడానికి. ఇక అప్పు రెడీ అవుతుండగా నాగసర్పం పైన ఉన్న ఫ్యాన్కు ఇక ఒక్కసారిగా కింద పడిపోతున్న సమయంలో వెంటనే ఫ్యాను పట్టుకొని ఇక ఫ్యాన్కు యాలాడుతూ ఉంటుంది. అపర్ణ రెడీ అవుతూ ఒక్కసారిగా తన మనసులో ఇప్పుడు కాస్త అలజడి తగ్గింది శివయ్య, నువ్వే నన్ను కాపాడావని నేను అనుకుంటానని చెప్పేసి అపర్ణ ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అక్షర వంట చేస్తుండగా బయట నిలబడి చిన్ని బుజ్జి మాట్లాడుకుంటూ ఉంటారు. అపర్ణ రెడీ బయటకు వస్తుంది. ఒకసారిగా శృతి, నీలాంబరి, రేష్మి రాజ్యం చూసి షాక్ అయిపోతుంది. అబ్బా ఎంత చక్కగా ఉన్నావు పిన్ని అని చెప్పేసి అంటుండగా, అవును మమ్మీ చాలా చక్కగా ఉన్నావు ఈ శారీలో అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. అదేంటి అసలు అపర్ణ చనిపోతుంది అనుకుంటే బ్రతికే ఉంది, అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఈ విధంగా రాజ్యం నీలాంబరి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. సరే మమ్మీ లోపల బ్యాగ్ ఉంది, నేను బ్యాగ్ తీసుకొని వస్తానని చెప్పేసి ఈ విధంగా చిన్ని లోపలికి వెళ్ళి తన బ్యాగ్ తీసుకొని వాటర్ తాగి బ్యా బ్యాగ్ పట్టుకొని బయటకు వస్తుంది. సరే ప పద అని చెప్పేసి అపర్ణ పిల్లల్ని తీసుకొని బయటికి ఫంక్షన్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అసలు ఏం జరిగింది, ఫ్యాన్ ఎందుకు కింద పడలేదు, చూద్దాం పదండి. అసలు రాజ్యం నువ్వు నిజంగానే నట్లు తీర్చావా? నిజమండి నేనే నట్లు స్వయంగా తీర్చాను అని చెప్పేసి అంటుండగా, సరే లోపలికి వెళ్ళి చూద్దాం పదా అని చెప్పేసి ఈ విధంగా రాజ్యం వస్తుండగా అదే సమయంలో రాజ్యం బంధు రాజమక్కయ్య ఒకసారి పక్క రావని చెప్పేసి అలా తీసుకెళ్తుండగా నీలాంబర్ వాళ్ళు మీరు లోపలికి వెళ్ళండి నేను మళ్ళీ వస్తాను చెప్పేసి అంటుండగా అలా లోపలికి వచ్చేసరికి ఒక్కసారిగా అసలు ఫ్యాను కింద ఎందుకు పడలేదని చెప్పేసి ఈ విధంగా అనుకుంటున్న సమయంలో సడన్గా ఫ్యాన్ వచ్చి ఇక శృతి నీలాంబర్ రేష్మ మీద పడుతుంది. ఒక్కసారిగా కీకలు పెట్టేసరికి అందరూ హాల్లోకి వచ్చేస్తారు. ఏమైంది, ఏం జరిగింది అని చెప్పేసి అంటుండగా ఫ్యాన్ కింద పడింది అని చెప్పేసి ఈ విధంగా శృతి అంటుంది. ఫ్యాను ఎందుకు కింద పడేసేలా, అలా కింద పడేలా ఎందుకు అలా ఫ్యాన్ దగ్గర ఉన్నారని చెప్పేసి అరవింద్ అడుగుతూ ఉండగా అసలు మీరెందుకు ఈ రూమ్లోకి వచ్చారు అని చెప్పేసి అక్షర అనుమానంగా అడుగుతూ ఉంటుంది. అంటే అమ్మ అక్కడ గాలొస్తలేదని చెప్పేసి విధంగా అంటే నేనే వెళ్ళి కూర్చో అన్నా, కానీ ఇంతలో ఫ్యాన్ కింద పడిందమ్మా అని చెప్పేసి రాజ్యం అంటూ ఉంటుంది. అయినా ఒకరికి చెడు చేయాలంటే ఆ దేవుడు ఇలాగే చెడు చేస్తూ ఉంటారు. ఆగండత్తయ్య, అసలే మంట పుడుతుంది, ఆ మంట మీద ఇంకా మీరు కారం ఎందుకు చల్లుతున్నారు? కారం కాదే, నువ్వు చేసిన పాపాలు ఆ దేవుడు ఇలా విధ విధిస్తాను నీకు శిక్ష అని చెప్పేసి విధంగా బుజ్జమ్మ అంటూ ఉంటుంది. సరే సరే పదండి అని చెప్పేసి ఈ విధంగా అక్కడి నుంచి అందరూ వెళ్తూ ఉంటారు. అసలు ఏంటి రాజ్యం గారు, మీరు నిజంగానే నట్లు తీర్చారా? లేదు, ఖచ్చితంగా నేను తీర్చాను. అసలు అదృష్టం దానికి ఉంది, దురదృష్టం మన వెంటాడుతూ ఉంది. ఏదో ఒకటి చేద్దామనుకుంటే మనకే ఆపద వస్తుంది. అసలు అపర్ణను చంపాలని లేనట్టు లేదు, ఇక అవమానించుకొని అవమానించేలా అదన్న ప్లాన్ చేద్దాం పదండి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. సరే ఏదో ఒకటి ఉంది కదా, ఎలాగో ఫంక్షన్ ఉంది కదా, అక్కడ చూద్దాం పదండి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు చేసినాక అపర్ణ వచ్చి అలా వెంటనే స్టేజ్ మీద కూర్చుంటుంది కదా. అప్పుడు అందరూ ఆశీర్వదించడానికి ఇక చుట్టాలు పక్కలు అందరూ వస్తారు. ఈలోపు అక్షర ఈ విధంగా అంటుంది, జయపెద్దమ్మ మీరు ఆశీర్వదించండి అని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే మీ అత్తయ్యని ఆశీర్వదించండి అమ్మా అని చెప్పేసి అంటుండగా లేదు రాధమ్మ వెనకాల ఇక మీరే కదా, మీరే ఆశీర్వదించాలి అపర్ణను అని చెప్పేసి ఈ విధంగా బుజ్జమ్మ అంటుంది. సరే అని చెప్పేసి జయపెద్దమ్మ అప్పును ఆశీర్వదించడానికి వెళ్తుండగా అప్పుడు వెంటనే ఒక్క నిమిషం అండి అని చెప్పేసి రాజ్యం అంటుంది. ఇక అలా అనేసరికి అందరూ షాకే చూస్తూ ఉంటారు. ఏమైందని చెప్పేసి అంటుండగా అంటే మీ జయ పెద్దమ్మకు ఇద్దరు బిడ్డలే కదా, అపర్ణను దీవించడానికి ఇక కొడుకులు మాత్రమే దీవించాలి, బిడ్డలున్న వాళ్ళు ఎవరు దీవించకూడదు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అప్పుడు వెంటనే బిడ్డలున్న వాళ్ళే దీవించకూడదని రూల్ అయినా రూల్ ఏమైనా ఉందా అని చెప్పేసి అంటుండగా సర్లేండి ఇక అక్షరనైనా దీవించమనండి, అంటే అక్షర కూడా ఇద్దరు బిడ్డలే కదా అని చెప్పేసి శృతి అంటూ ఉంటుంది.
అవును కదా, సరే ఎవరినొకరిని దీవించమనండి. అయినా ఇక్కడ ప్రతి ఒక్కరికి దీవించడానికి అందరికీ బిడ్డలు ఉన్నారు కదా, నాకు మాత్రం ఎలాగో ఇక కొడుకున్న వాళ్ళనే దీవించాలని అనుకుంటున్నాను. ఇలా బిడ్డనున్న వాళ్ళు దీవించకూడదని చెప్పేసి రాజ్యం అంటూ ఉంటుంది. ఇక అంద నా ఓపిక నశిస్తుంది అని చెప్పేసి వెంటనే ఇక రాజ్యం చెంప పగల కొడుతుంది జయ పెద్దమ్మ. ఒకసారిగా అందరూ షాకే చూస్తూ ఉంటారు. అదేంటి జయ గారు మీరు నన్ను ఇలా కొట్టారు? ఇక ఓపిక నశించింది. అసలు మా అపర్ణ అత్తవని చెంపదెబ్బతో ఊరుకుంటున్నా. ఆడవాళ్ళంటే ఎందుకు నీకంత అలసు? అసలు నువ్వు ఆడదానివి కదా, మరి ఆడదానివైనప్పుడు ఆడవాళ్ళను ఎందుకంత చులకన చేస్తున్నావు? ఇద్దరు ఆడపిల్లలుంటే ఇక మగ మగవాళ్ళే దీవించాలని రూలా? అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు ఫంక్షన్ పిలిచావు? మగవాళ్ళని పిలిస్తే అయిపోతుంది కదా. చెంపదెబ్బతో కొట్టి ఊరుకున్నాను, లేకపోతే నీ కొట్టే కొట్టుడుకు నువ్వు ఆమ్లెస్లో ఈ పాటికి వెళ్ళదానివి అని చెప్పేసి జయపెద్దమ్మ కోపంగా అంటుంది. వామ్మో, నేను ఏమనలేదు, లేకపోతే నా చెంప కూడా వాయించేదని చెప్పేసి శృతి నీలాంబరి అనుకుంటూ ఉంటుంది. అసలు ఆడవాళ్ళనేది విలువ లేకుండా పోతుంది నీలాంటి దాన్ని చేయబట్టే. ఆడవాళ్ళంటే ఏమనుకుంటున్నావు? ఇంటికి మహాలక్ష్మి సరస్వతి, అలాంటి ఆడదాన్ని నువ్వు చులకనది చేసి మాట్లాడుతున్నావు. అలాంటప్పుడు ఎందుకు పిలవడం, ఈ ఫంక్షన్ ఎందుకు చేయడం అని చెప్పేసి జయపెద్దమ్మ ఈ విధంగా అంటూ ఉంటుంది. అసలు మీరు ఎందుకు పిలిచినట్టు, ఈ ఫంక్షన్ ఎందుకు చేసినట్టు, ఇక మనకు అవసరం లేదు, ఇక్కడ నుంచి వెళ్దాం పదా అని చెప్పేసి అక్షర ఈ విధంగా అంటుండగా ఒక్కసారి ఒక్క నిమిషం ఆగండి అక్షర్ గారు అని చెప్పేసి ఈ విధంగా అశ్విన్ అడ్డుపడతారు. అమ్మ, నువ్వు ఫంక్షన్ చేస్తానంటే నేను ఒప్పుకున్నాను. అసలు నువ్వు ఆశీర్వాద ఫంక్షన్ చేస్తానంటేనే ఇక్కడికి వీళ్ళని పిలిచాను, అవమానించడానికి కాదు. అసలు నిజంగా నువ్వు ఫంక్షన్ చేస్తావా చేయవా? ఇక నిజంగానే నువ్వు చేయాలనుకుంటేనా ఇక నేను ఇక్కడ ఉంటాను, లేకుంటే నేను నీకు శాశ్వతంగా దూరం అవుతానని చెప్పేసి అశ్విన్ రాజాని ఇక బెదిరిస్తూ ఉంటాడు. అది కాదురా నాన్న, అసలు నువ్వు ఫంక్షన్ చేయడానికి ఇక్కడ పిలిచావు కాబట్టి నిజంగానే నువ్వు ఫంక్షన్ చేయాలి. నాకు ఒకటే చెప్పు, నువ్వు ఫంక్షన్ చేస్తావా, నేను ఇక్కడ నుంచి అపర్ణ తీసుకొని వెళ్ళాలా అని చెప్పేసి ఈ విధంగా అశ్విన్ రాజాని బెదిరిస్తుండగా ఇక పొరపాటైందిరా, నన్ను క్షమించండి అందరూ, ఫంక్షన్ చేస్తాన్రా అని చెప్పేసి ఈ విధంగా రాజ్యం అంటుంది. జయ గారు నన్ను క్షమించండి, అమ్మ అక్షర నన్ను క్షమించండి, ఇక మీరే అందరు కలిసి అపర్ణను దీవించాలి, ఇక నన్ను క్షమించండి అమ్మా అని చెప్పేసి అందరికీ క్షమాపణ అడుగుతూ ఉంటుంది. ఇక రాజ్యం సరే అని చెప్పేసి వెంటనే ఇక అపర్ణను అందరు కలిసి దీవిస్తూ ఉంటారు. ఇక అలా దీవించిన తర్వాత అపర్ణ ఇక చాలా సంతోషపడుతూ తన భర్త ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది అపర్ణ. మరోవైపు శృతి బయటకు వస్తుంది. ఈలోపు పద్మ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా అసలు ఏ ప్లాన్ వేసినా రిపీట్ కొడుతుంది. ఛ, అని చెప్పేసి అనుకుంటుండగా పద్మ ఫోన్లో మాట్లాడుతుండగా తన మీద నక్లెస్ చూస్తుంది. వావ్, ఎంత పెద్ద నక్లెస్, చేతికి చిల్లి గవ్వ కూడా లేదు. ఆ నక్లెస్ కొట్టేస్తే అట్లీస్ట్ ఐదు లక్షలు వస్తాయి, చేతి ఖర్చుకైనా అవుతుందని చెప్పేసి శృతి అనుకుంటుండగా ఈలోపు అక్షర వంట చేస్తుంది కదా, ఇక అలా సాంబార్ చేసిన తర్వాత అరవింద్కు రుచి చూపెడుతుంది. వావ్ అక్షర చాలా బాగుందని చెప్పేసి అరవింద్ అంటాడు. శృతి మాత్రం పద్మ ఫోన్లో మాట్లాడుతుండగా వెనక నుంచి వస్తుంది. వెంటనే ఫోన్లో మాట్లాడుతుండగా ఆ నక్లెస్ దొంగతనం చేస్తుంది. ఇక దొంగతనం చేసి అక్కడి నుంచి వెళ్ళి పట్టుకొని నక్లెస్ను తీసుకెళ్తుండగా ఈలోపు ఇక తను ఫోన్లో మాట్లాడుకో ఫోన్లో చూసిన తర్వాత తన ఒంటి మీద నక్లెస్ ఉండదు. నక్లెస్ పోయిందని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా అటువైపుగా వెళ్తున్న రాజ్యం చూస్తుంది. ఏమైంది అంటుండగా ఇక నా ఒంటి మీద నక్లెస్ కనిపించట్లేదక్క, ఎవరో తీసుకున్నారు, ఇక్కడ యువత దొంగతనం చేసిందని చెప్పేసి పద్మ అంటుండగా అవునా, అటువైపుగా వెళ్తున్న శృతిని చూస్తుంది. వామ్మో, ఇది అక్కడి దాకా వెళ్ళిన తర్వాత అరుస్తే అయిపో కదా శృతి అని చెప్పేసి రాజ్యం పిలుస్తుంది. ఏంటత్తయ్య, ఇక ఇక్కడ ఎవరైనా చుట్టుపక్కల వచ్చారా, ఇక మా చెల్లెలు నక్లెస్ పోయిందట. లేదత్తయ్య, నేను ఈవిడ చూసి నుంచాలి, ఈమె ఒంటి మీద నక్లెస్ లేదు, ఒకవేళ ఇంటి దగ్గర వదిలేసిందమ్మా. లేదమ్మా, నేను ఇంటికి వచ్చి చూశాను, ఇక్కడ కూడా అద్దాలు చూసుకున్నాను, అసలు నా నక్లెస్ నా ఒంటి మీదనే ఉంది, అసలు అక్క గేట్లన్నీ మోయించు, నా నక్లెస్ ఇందులో ఎవరో కొట్టేశారు అని చెప్పి పద్మ రాజ్యంతో అంటూ ఉంటుంది. వామ్మో, ఈ నక్లెస్ నిజంగానే నేను దొంగతనం చేసిందని బయటపడితే నా పరువు పోతుంది, ఈ నక్లెస్ను ఎలా ఎక్కడ దాచిపెట్టాలరా అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది శృతి. మరి అప్కమింగ్లో ఏం చేయబోతుంది, ఎవరి మీద నింద అయిపోతుంది శృతి అనేది తెలుసుకోవాలనుకుంటే మిస్ కాకుండా అక్షరకు అరవింద్కు ఒక చిన్న లైక్ చేయండి. Thank.